హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు స్వాగతం, సుస్వాగతం. గత కొన్ని రోజులుగా తగ్గుతున్న బంగారం ఒక్కసారిగా భారీ పెరుగుదల నమోదు చేసుకుంది బులియన్ మార్కెట్లో. అయితే ప్రధాన నగరాల్లో బంగారము, వెండి ఏ విధంగా ఉంది పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. ముందుగా మనం హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతంలో 22 క్యారెట్ 10 గ్రాములు 79,810 దగ్గర సేల్ అయితే 24 క్యారెట్ 10 గ్రామ్స్ 87,070 దగ్గర కొనసాగుతుంది. అలాగే ఢిల్లీలో 22 క్యారెట్ 10 గ్రాముల ధర 79,960 దగ్గర సేల్ అయితే 24 క్యారెట్ ధర 87,220 దగ్గర సేల్ అవుతుంది. ముంబైలో 22 క్యారెట్ 10 గ్రాముల బంగారపు ధర 79,810 దగ్గర సేల్ అయితే 24 క్యారెట్ 10 గ్రాముల ధర 87,070 దగ్గర కొనసాగుతుంది. అలాగే చెన్నైలో 22 క్యారెట్ 10 గ్రాముల బంగారపు ధర 79,810 దగ్గర సేల్ అయితే 24 క్యారెట్ 10 గ్రాముల ధర 87,070 దగ్గర సేల్ అవుతుంది. అలాగే బెంగళూరు, కేరళ, కోల్కతాలో ఒకే విధంగా కొనసాగుతుంది. ఎంత అంటే 22 క్యారెట్ 79,810, 24 క్యారెట్ 10 గ్రాములు 87,070 రూపాయల దగ్గర కొనసాగుతుంది. ఈ విధంగా బంగారపు ధరలు ప్రధాన నగరాల్లో నమోదు చేయబడ్డాయి. ప్రధాన నగరాల్లో వెండి ధర కూడా ఒక్కసారి పరిశీలిద్దాం. చెన్నైలో 1,07,000 దగ్గర కొనసాగుతుంది. ముంబైలో 99,500 దగ్గర కొనసాగుతుంది. న్యూఢిల్లీలో 99,500 దగ్గర సేల్ అవుతుంది. కోల్కతాలో 99,500 దగ్గర సేల్ అవుతుంది. బెంగళూరులో కూడా 99,500 దగ్గర సేల్ అవుతుంది. అయితే హైదరాబాద్లో 1,07,000 దగ్గర కొనసాగుతుంది. కేరళలో 1,07,000 దగ్గర కొనసాగుతుంది. పూణే, అలాగే బరోడా, అహ్మదాబాద్లో 99,500 దగ్గర సేల్ అవుతుంది. ఈ విధంగా బంగారము, వెండి ప్రధాన నగరాల్లో ఈ విధంగా నమోదు చేయబడ్డాయి. ఇంకా ఎవరైనా మన ఛానల్ లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.